దీంట్లో నాన్ వెజ్ భలే ఉంటుంది. తందూరి కూడా, తందూరి హాఫ్ ఆర్డర్ ఇచ్చాను. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగా చేస్తారు, అందుకని. Hi friends, welcome to Chinni Shootspot. Jam జామ్కి వచ్చాను. restaurant tirupati లో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. ఒక మంచి restaurant చెప్తాను. chicken biryani కానీ తందూరి చికెన్ కానీ దుమ్ములేసిపోతుంది ఇక్కడ. టేస్ట్ భలే ఉంటుంది, ఎందుకంటే అరబిక్ restaurant కాబట్టి సూపర్గా ఉంటుంది టేస్ట్. tirupati లో ఉంది ఈ restaurant. దాదాపు తిరుచానూరు దగ్గర ఈ restaurant వస్తుంది. తిరుచానూరుకి ఎంటర్ కాకముందు రైట్ సైడ్ వస్తుంది. zam zam restaurant దీని పేరు. వీళ్ళ బ్రాంచెస్ దండిగా ఉన్నాయి tirupati లో, రేణిగుంటలో, తిరుచానూరులో చాలా దగ్గరలు ఉన్నాయి. ఇంటీరియరు చాలా బాగుంటుంది. ఇది కొత్తగా పెట్టారు. మామూలుగా zam zam ఓల్డ్ ఉన్నాయి కానీ దానికంటే ఇది రీసెంట్గా ఓపెన్ చేశారు. చాలా బాగుంది. ఇంటీరియర్ చాలా బాగా పెట్టారు. టేబుల్స్ అండ్ చైర్స్ ఉంటాయి. పైన కూర్చొని తినాలంటే తినచ్చు, లేదా అరబిక్ స్టైల్లో ఉంటుంది. కింద పీటల పైన కూడా కూర్చొని తినచ్చు. చాలా నీట్గా ఉంది restaurant.
Hi friends, jam jam రెస్టారెంట్కి వచ్చాను. ఇది tirupati లో ఉంది, తిరుచానూరు రోడ్లో ఉంది. తిరుచానూరుకి దగ్గరలో ఉంది ఈ restaurant. దీంట్లో నాన్ వెజ్ భలే ఉంటుంది, biryani సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ నేను తిన్నాను. ఈరోజు ఆర్డర్ ఇచ్చిన items veg fried rice, chicken curry, tandoori కూడా, తందూరి హాఫ్ ఆర్డర్ ఇచ్చాను. వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగా చేస్తారు, అందుకని నేను వచ్చాను. zam zam వీళ్ళ బ్రాంచెస్ చాలా ఉన్నాయి. రేణిగుంటలో ఉన్నాయి, రేణిగుంటలో 2 బ్రాంచెస్ ఉన్నాయి, tirupati లో ఒక బ్రాంచ్ ఉంది. ఈ ఇంటీరియర్ అంతా చాలా బాగా చేసినారు. వన్ స్టేర్ ఉంది, కింద ఒకటి పైన ఒకటి. అరబిక్, తర్వాత టేబుల్స్ ఉన్నాయి. టేబుల్స్లో కూర్చొని చేయొచ్చు, వద్దనుకుంటే అరబిక్ స్టైల్ అంటే కింద పీట పైన పెట్టుకొని తినొచ్చు మనం, బాగుంటుంది. టిష్యూ పేపర్స్. భోంచేసారా?
తందూరి చికెన్ ఆర్డర్ చేశాను. తందూరి చికెన్ హాఫ్ ఇది 260 రూపీస్ పడుతుంది. ఇది మనకు 260 రూపీస్ దీని ప్రైజు. 5 పీసెస్ ఇచ్చాడు. బాగున్నది చికెన్, బాగా డ్రైగా కుక్ చేసి ఉన్నారు. చూస్తే నోరూరిపోతుంది. దీంట్లో స్పైసెస్ అంతా కూడా ఉన్నాయి. తెల్లగడ్డ, కొత్తిమీర వేసి గుమగుమలాడిచ్చాడు. ఇక్కడ చాలా బాగుంటుంది ఈ రెస్టారెంట్లో. డ్రై ఐటమ్స్ కానీ biryani కానీ నాన్ వెజ్ చాలా టేస్టీగా చేస్తారు. నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. మీకు పరిచయం చేయాలనుకున్నాను కాబట్టి కొంతమందికి తెలిసే ఉంటుంది restaurant.
చాలా టేస్టీగా చేస్తారు, డ్రైగా చేస్తారు, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రెస్టారెంట్లో మనకు స్పేషియస్గా ఉంటుంది, తినేదానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. తందూరి కూడా పీసెస్ బాగానే ఇచ్చినాడు. వేరే రెస్టారెంట్స్లో కొద్దిగా తక్కువ ఇస్తాడు, ఇక్కడ బాగానే ఇచ్చారు. నెక్స్ట్ veg fried rice తీసుకున్నాను. ఎందుకంటే మామూలుగా చికెన్ బిర్యానీనే తీసుకుంటాము ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈసారి veg fried rice with chicken curry. Veg fried rice మనకు 160 రూపీస్ తీసుకున్నారు. అలాగే chicken curry 200 rupees. Chicken curry బాగుంది. Veg fried rice extra large rice వాడినారు, చాలా బాగా చేశారు. వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ కూడా ఫ్రెష్గా ప్రిపేర్ చేయించినారు, చాలా బాగుంది. chicken curry కూడా బాగుంది, స్పైసెస్ అంతా వేసి స్పైసీగా ఉంది బాగా. ఈ కాంబినేషన్ నాకు చాలా ఇష్టం, veg fried rice with chicken curry. మామూలుగా biryani తింటా ఉంటే అది మామూలే కదా. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు ఇలా కాంబినేషన్స్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఈ రెస్టారెంట్ ఆల్రెడీ నేను ఒకసారి పెట్టాను, మన ఛానల్లో వీడియో ఉంటుంది చూడండి. ఇది న్యూ బ్రాంచ్ ఓపెన్ చేశారు కాబట్టి ఈరోజు షూట్ చేశాను. చూస్తూ ఉండండి, కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. చూస్తూ ఉండండి, ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tuned.